ఇంకా ఇంకా కానీ మళ్ళీ చెప్పండి, మళ్ళీ
కావాలనుకున్నా పాడుకోవచ్చు.
మా ఇంటి వినాయకుడు. హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి వినాయకుడి లడ్డు వేలం పాట వేస్తున్నాము.
ఇదిగోండి ఫ్రెండ్స్ లడ్డు.
సో స్వయాన నా చేతులతో చేశాను మోతీచూర్ లడ్డు. అది ఇప్పుడు వినాయకుడి చేతుల్లో ఉంది. వినాయకుడి ఆశీర్వాదంతో, బుజ్జి గణేష ఆశీర్వాదంతో మొదటి పాట ఐదు వందలు. ఎవరు పాడతారు?
నా పాట నా పాట వెయ్యి రూపాయలు.
మీ పాట
వెయ్యి ఒక్క రూపాయి.
మరీ అన్యాయమే, ఒక్క రూపాయలు లేవు, యాభై రూపాయలు
ఒక్క రూపాయి.
చూసుకున్నానా
అట్లుంటాయండి, ఒక్క రూపాయి లేదు.
వెయ్యి యాభై.
ఎత్తుకుంటాను, ఆగు ఆ కూర్చో.
వెయ్యిన్ని యాభై,
వెయ్యిన్ని వంద,
వెయ్యిన్ని వంద.
పదిహేను వందలు.
అబ్బో,
పదిహేను వందలు అంట ఒకటోసారి.
ఇది సెల్ఫీ అంటే అట్లా నేను నేను పడాలంటే నేను పడాలంటే
సెల్ఫీ అంట, అమ్మ అమ్మ పాడుతుందంట.
మీ వాయిస్ వినిపిస్తుంది కదా.
నా పాట అయితే రెండు వేలు
అబ్బో రెండు వేలు.
అంతే.
లక్ష్మి గారి పాట ఒకటోసారి రెండు వేలు.
వదిలేస్తున్నా.
రెండు వేలు
లక్ష్మి గారి పాట, Nellore Lakshmi గారి పాట రెండోసారి రెండు
పాడండి, ఏంది మీరు
రెండు వేలు రెండు వేల ఐదు వందలు.
వేలు.
అంత చిన్న లడ్డు రెండు వేలా?
ముత్యం శ్రీనివాసులు గారి పాట రెండు వేల ఐదు వందలు ఒకటోసారి.
అది అదే
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
మూడోసారి ఏ my laddu
డబ్బులు ఇవ్వండి ఫస్ట్.
ఇచ్చేసాం, ట్రాన్స్ఫర్ చేసాం.
డబ్బులండి ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారండి?
డబ్బులు ఇవ్వకుండా అదేంది అది? చూడు పాపం గణపతి కూడా అడుగుతా ఉన్నాడు డబ్బులు ఇవ్వండి అని. ఫ్రెండ్స్కి కూడా పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా తినండి ప్రసాదం కళ్ళగద్దుకొని. అది
కొంచెం ఆబెట్టుకున్నాను, కొంచెం ఆబెట్టుకో.
ప్రసాదం నాన్న, వేల వేసిన లడ్డు టేస్ట్ భలే ఉంటుంది.
ప్రసాదం ప్రసాదం కొంచెం కొంచెం ఆబెట్టుకో, కొంచెం ఆబెట్టుకో.
కొద్దిగా పెట్టు ప్రసాదం. అది వెరీ గుడ్. ఇప్పుడు నీ గౌన్ వేసుకొని నువ్వు వినాయకుడిని తీసుకొని పోవాలా. బాయ్ గణేష చెప్పు, నేను తీసుకెళ్తాను అని చెప్పి నేను నీకు ఇస్తా ఉండు, నీ చేతికి ఇస్తా ఉండు గణేశాన్ని.
చేతి.
రండి. జై జై
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై మోరియా
గణపతి బప్ప గణపతి బప్ప
మోరియా మోరియా
మోరియా మోరియా,
గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కే
జై
జై
జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
జై.
పద నాన్న, అటే పద,
ఇటు పద, ఇటు సరే, ఇటు పట్టుకో, కిందకి పెట్టుకో, కిందకి.
అట పట్టుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కే.
పద పద గణపతి బప్ప.
అన్నానా గణపతి బప్ప మోరియాను.
నేను కూడా వస్తా పద.
మోరియా. పద పద
రా రా రా.
మోరియా.
చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప
జై
మోరియా
గణపతి బప్ప
మోర్
మోరియా
గణపతి బప్ప లడ్డు
చోరియా మోరియా జై
గణపతి బప్ప జై బో
జై బోలో గణేష్ మహారాజ్ కి
జిమలకంకి
జై. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప
మోరియా మోరియా మోరియా
గణపతి బప్ప
మోరియా మోరియా
గణపతి బప్ప గణపతి బప్ప.
అనమనా మళ్ళీ
మోరియా
నువ్వన్నా
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
నువ్వన్నానా జై
జై జై.
జై జై
గణపతి బప్ప చెప్పు.
గణపతి
గణపతి బప్ప.
గణపతి బప్ప.
మోరియా.
మళ్ళీ చెప్పు.
అమ్మను మోరియా
బప్ప
ఉండు ఉండు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప
జై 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 మోరియా మోరియా మోరియా
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
అమ్మా అట్లా పువ్వు తినకపోతే వానలు వచ్చి ఇట్లా పట్టుకొని పోతారు, ఎత్తుకొని పోతారు.
చెప్పు గణేష్ మహారాజ్ కి చెప్పు.
జై
అనుగాని అబ్బా నువ్వేం వేస్తావి?
జై
చెప్పు మళ్ళీ. జై బోలో.
పెట్టి పెట్టకూడదా?
స్వీట్లు పెట్టుకో.
చెప్పు.
గణపతి బప్పా మోరియా,
గణపతి బప్ప మోరియా.
గణపతి బప్పా మోరియా, జై జై జై.
జై గణేష్ మహారాజ్కి జై.
గణపతి బప్ప
మోరియా.
ఆదా లడ్డు
మోరియా.
ఆదా లడ్డు చోరియా,
ఆదా లడ్డు.
ఆదా లడ్డు చోరియా.
తాళం వేయాలా ఇంటికి?
నేనేస్తాను.
నువ్వేసా?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వినాయకుడిని మా ఇంటి వినాయకుడిని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ లేక్లో వేస్తాము.
అమ్మమ్మ వీడియో పెట్టింది కదా, అందుకని చూడకూడదు.
అక్కడ ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో లేక్ ఉంది ఫ్రెండ్స్.
వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వేసారా అంటే వినాయకుడిని తెలీదు.
అక్కడ జల్దిలో కలుపుతాం అనుకుంటున్నాము.
ఎవరు?
చూడాలి, ఈసారి చాలా పొద్దుపోయింది వీళ్ళకి ఆఫీస్ ఉన్నందువల్ల చీకటి అయిపోయింది ఫ్రెండ్స్.
అదే మంది తీసుకొని పోయారు ఒంగోలు.
చూద్దాం.
కేజీ శనగపిండి, అర కేజీ కూడా కాదు, ఒక కప్పు శనగపిండి, రెండు కప్పులు చక్కెర.
రెండు వేల ఐదు వందలకి పాడుకున్నారు ఫ్రెండ్స్ లడ్డు అయితే. ఇమ్మని చెప్పి అడుగుతుంది మా అమ్మాయి డబ్బులు రెండు వేల ఐదు వందలు. ఓనరే పాడుకున్నాను కదా నేను ఎందుకు ఇస్తానంటున్నారు మా అల్లుడు అయితే. చూడండి ఫ్రెండ్స్, చూస్తూ
కష్టపడి ఓనర్ భార్య చేసింది కదా మోతీచూర్ లడ్డు.
<laughs>
ఎట్లా?
ఇదే లెఫ్ట్లో కదా
అంతే, ఇక్కడ లేక్ అదే, కానీ అక్కడ చీకటిగా ఉంటది. ఆపేసారు.
కరెక్ట్గా ఆడ కుక్క అరుస్తుంది
ఏనా?
ఇది పెడుతున్నానులే వీడియో తీసి.
అనుకుంటే కొంచెం దూరంలోనే ఆపేయండి, టర్నింగ్లో నడుచుకొని పోయి ఆపేయండి.
ఏ పక్క?
ఎక్కడైనా పెద్ద లేక్ ఉంటది, దాంట్లోకి పోతారు. ఆవుట్లతోటి మన వినాయకుడు కూడా మేళ తాళాలతోటి పోతున్నట్టు అవుతుంది.
గణపతి బప్ప మోరియా మోరియా.
గణపతి బప్ప గణపతి బప్ప ఏ గణపతి బప్ప.
అయ్ భలే ఉంది.
ఈడే ఆడైనా ఆపేసి తీసుకొని పోదాం, చేతిలో పట్టుకోనే
అవును, అది
పోదామా అండి? గణపతి బప్ప. ఈడ పెట్టొచ్చండి కారా, ఈడ ప్లేస్ లేదు.
హలో, చెరువు ఇంకా దూరం ఉంది.
బప్ప గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అబ్బా
అబ్బా జై బోలో గణేష్ మహారాజ్ కి రాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
కాలుతూనే ఉన్నాయి అది. కాలుతూనే ఉన్నాయి వరుస పెట్టి.
అదే పైకి వెళ్తుంది రాకెట్లలాగా.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను.
ఇది మేము నిమజ్జనంకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక విలేజ్, ఆ విలేజ్లో గుడి ఉంది ఫ్రెండ్స్. ఆ గుడిలో ఊరేగింపు లాగుంది, అవుట్లు పేలుస్తున్నారు.
ఇంకా రోడ్లో అనుకున్నా, ఆడ సైడ్లోనే
మీ అమ్మాయి ఇంకా పెట్టలేదని లలిత పిన్ని వీడియోలు ఏం పెట్టలేదేంది అనింది. లే
ఆ పక్క కార్లు ఉన్నట్టుండే.
రోజ్ బాయ్స్ అంట. అదిగో వినాయకుడు. పోయినసారి కూడా బాగా పెట్టారు.
ఏదో అనిపించలే ఇదే బా
ఈసారి హనుమంతుడు, హనుమంత్ వీళ్ళంతా నిమజ్జనం చేసుకొని వస్తున్నట్టున్నారు. బొట్లు పెట్టుకున్నారు. నామ అయిపోయినాయి, అయిపోయాయి టపాసులు ఖాళీ.
ఏం కనిపిస్తున్నారు.
బాగా అటు వెళ్ళిపోను, లేకపోతే నువ్వు అటు వెళ్ళు, వెళ్తురు బాగా. గుడ్. గణపతి బప్ప మోరియా, జై గణేష, జై గణేష్ మహారాజ్కి జై.
సరేరా
ఇంకా కట్ చేసి
గొంతాడ.
కట్ చేయి, కట్ చేయి, ఇంకొట్టాయి.